అరే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణగా బాపుర్రే, కేసీఆర్ను తెలంగాణ జాతిపితగా నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ కుట్రలు చేస్తుంది, బీఆర్ఎస్ కథనాలు సోషల్ మీడియాలో చేస్తుంది. అరే ఏంద్రాని బల్పు మాటలు వారి, నువ్వు చెప్పినా చెప్పకున్నా నువ్వు తెలంగాణ వచ్చిన కొత్తలో తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ ఎమ్మెల్యేల మీద ఎలాంటి కథనాలు రాశావో అందరికీ తెలుసు. అందుకే నిన్ను 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర బ్యాన్ చేసావు కాబట్టి అంతకుముందు కూడా ఏనాడు కానీ నువ్వు తెలంగాణకు అనుకూలంగా ఏనాడు నువ్వు తెలంగాణ ప్రజలు మేలుకోరి ఏనాడు నువ్వు పత్రికలలో నీ రాతలు లేవురా నాయన. నువ్వు చెప్పినా చెప్పకున్నా ఇగో ఇక్కడ గుండెకాయల ప్రతి తెలంగాణ గురించి, తెలంగాణ అభివృద్ధి గురించి ఆలోచించే మనుషులలో, తెలంగాణ జాతి గురించి ఆలోచించే మనుషులలో, తెలంగాణ బాగు కోసం ఆలోచించే మనుషులలో ఖచ్చితంగా కేసీఆర్ అనే ఫోటో ఇక్కడ ఉంటుందిరా. నీ పనికి మాలిన చేష్టలు, నీ వెక్కిరింపులకు ఈ తెలంగాణ సమాజం తలొగ్గదురా, గుర్తుపెట్టుకోరా రాధాకృష్ణ. అతి త్వరలో నీకు హైదరాబాద్లో నూకలు చెల్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.